ఈరోజు ఇది ఒక స్పెషల్ వీడియో లాంటిది. ఎందుకంటే మన ఛానల్కి యాభై మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు కాబట్టి ఒక స్పెషల్ వీడియో చేయాలని ఉద్దేశించి ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోలో మనం నేర్చుకునబోతున్నది చాలా పాత విషయం. ఇది ఎంత పాత విషయం అంటే అప్పటికి మనం భూమి మీదకి రాలేదు. భూమి మీదకి రాకముందు దేవుడు ప్రకృతిని చేసే ప్రక్రియలో సూర్యుడిని, చంద్రుడిని, భూమిని, ఆకాశాన్ని వీటన్నిటిని చేస్తూ చేస్తూ నక్షత్రాలను కూడా చేయడం జరిగింది. నక్షత్రాలను చేసి దేవుడు వాటికి ఒక నిర్దిష్టమైన క్రమాన్ని పెట్టడం జరిగింది. ఆ నిర్దిష్టమైన క్రమాన్ని పెట్టి మనం సాధారణంగా చూస్తూ ఉంటాం, నక్షత్రాలు అనేవి కదులుతూ ఉంటాయి. ఎవరన్నా రాత్రి మిద్దె పైన పనుకునే వాళ్ళకు ఉంటే వాళ్ళకి తెలిసి ఉంటుంది, నక్షత్రాలు అనేవి కదులుతూ ఉంటాయి. అవి ఎలా పెడితే అలా కదలకూడదు, అవి ఒక నిర్దిష్టమైన క్రమంలో కదలాలి. అవి కనుక ఆ క్రమాన్ని తప్పే అనుకోండి, అవి చనిపోతాయి, అంటే బ్లాస్ట్ అయిపోతాయి అన్నమాట. పెద్ద పెద్ద నక్షత్రాలు పేలిపోతే అవే బ్లాక్ హోల్స్గా తయారవుతూ ఉంటాయని మనం వింటూ ఉంటాం. అయితే నక్షత్రాలు అన్నవి వాటి క్రమాన్ని తప్ప తప్పకుండా దేవుడు పెట్టడం జరిగింది. ప్రకృతిలో ప్రతిదీ వాటి వాటి క్రమాల్లోనే ఉంటున్నాయి. చిన్న చిన్న చీమలు మొదలుకొని పెద్ద పెద్ద గ్రహాలు, నక్షత్రాలు సైతం వాటన్నిటికీ దేవుడు ఒక క్రమాన్ని పెట్టడం జరిగింది. అవి కనుక వాటి క్రమంలో నుంచి తప్పి తప్పి క్రమం తప్పి కనుక ప్రవర్తించాయనుకోండి, వాటికి ఖచ్చితంగా శిక్ష తప్పదు. వాటికి క్రమం తప్పినా శిక్షించలేదన్న సందర్భాలు మనకు బైబిల్లో, ఈ ప్రకృతిలో, ఈ విశ్వంలో మనకి ఎప్పుడు కనపడవు. దేవుడు ఖచ్చితంగా అవి కనుక మార్గం తప్పే అనుకోండి శిక్షిస్తాడు. ఎటొచ్చి మార్గం తప్పినా శిక్షింపబడకుండా ఉన్నది ఎవరంటే మనిషే. దేవుడు చాలా ప్రేమమయుడు కాబట్టి, మనల్ని ఎక్కువ ప్రేమించాడు కాబట్టి మనం మార్గం తప్పినా మనల్ని ఇంకా శిక్షించకుండా ఎదురు చూస్తూ ఉన్నాడనమాట. మనం ఎంత గొప్పవాళ్ళమంటే కోటాను కోట్ల నక్షత్రాలను చేసిన దేవుడే భూమి మీదకి వచ్చి ఇది మార్గం, ఈ మార్గంలో నడవండి, ఈ మార్గంలో వెళ్ళండి, అప్పుడే మీరు పరలోకాన్ని చేరుకుంటారు అని చెప్పాల్సినంత అవసరం వచ్చింది. దేవుడే మన కోసం భూమి మీదకి వచ్చేంత గొప్పవాళ్ళం అన్నమాట మనం. అయితే దేవుడు భూమి మీదకి వచ్చి ఏం చెప్పాడంటే, ఈ మార్గంలో నడిస్తే మీరు పరలోకాన్ని చేరుకుంటారని చెప్పాడు. ఆ మార్గంలో ఎవరైనా ఉన్నారంటే లేరన్నమాట. దేవుడి మార్గం యేసుక్రీస్తుని మనం ఫాలో అవ్వాలంటే అది చాలా కష్టం. యేసుక్రీస్తుని నమ్ముకోండి మీకు రోగాలు పోతాయి, యేసుక్రీస్తుని నమ్ముకోండి మీకు పిల్లలు పుడతారు, యేసుక్రీస్తుని నమ్ముకోండి ఎగ్జామ్లో మంచి మార్క్స్ వస్తాయి, యేసుక్రీస్తుని నమ్ముకోండి మీకు ఏమేం కావాలో అవన్నీ వస్తాయని నేను చెప్పను. ఎందుకంటే ఈ లోక అవసరాల కోసం దేవుణ్ణి కనుక మనం నమ్ముకుంటే అంతకంటే దౌర్భాగ్యులు ఎవరో ఉండడని బైబిల్ చెప్తుంది. కాబట్టి యేసుక్రీస్తుని మనం ఎందుకు నమ్మాలి అంటే పరలోకం కోసం నమ్మాలి. యేసుక్రీస్తు మార్గంలో మనం కనుక నడిస్తే, ఆయన కనుక మనం ఫాలో అయితే మనం పరలోకానికి చేరుకుంటాం. నేను ఇంతకుముందు వీడియోలోనే మీతో చెప్పినట్లు బైబిల్ కనుక మీరు ఒకవేళ కొత్తగా స్టార్ట్ చేస్తూ ఉంటే కొత్త నిబంధన నుంచి స్టార్ట్ చేయండి అని చెప్పాను. మనం యేసుక్రీస్తు మార్గం ఎలా ఉంటుందన్న విషయాన్ని కొత్త నిబంధన నుంచి కొన్ని మాటలు మనం చూసినట్లయితే, ముందుగా దేవుడు ఏమంటాడంటే యేసుక్రీస్తు పరలోక రాజ్యం సమీపించుచున్నది గనుక మారు మనస్సు పొందుడి. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే మారు మనస్సు పొందండి. ఎందుకంటే ఈ మనస్సు అన్నది మనం పరలోకానికి వెళ్ళడానికి సరిపోదు. ఇంతవరకు మనం ఏ ఏ ఆలోచనలు అయితే ఆలోచించుంటామో ఆ ఆలోచనలతో, ఆ మనస్సుతో మనం పరలోకాన్ని చేరుకోలేం. కాబట్టి మనం మనస్సు మార్చుకోవాలి అని అంటాడు. మనం ఏం చేయాలి, ఆ మార్గంలో ఎలా ఎంత కష్టంగా ఉంటుందని మనం ఆలోచిస్తే ముందుగా ఏమంటాడంటే, చాలా మాటలు ఉన్నాయి, వాటిలో కొన్ని కొన్ని మనకు అర్థమయ్యే రీతిలో కొన్ని చిన్న చిన్న మాటలు చదివి వినిపిస్తాను. శాస్త్రుల నీతి కం నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికముగా ఉండాలి అని అంటున్నాడు. శాస్త్రులు పరిసయ్యులు అనేవాళ్ళు యేసుక్రీస్తు కాలంలో ఉన్నారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే, ఎవరైనా ఒక రోగంతో కానీ ఏదైనా ఒక సమస్యతో కానీ దగ్గరికి వచ్చారనుకోండి, జాలిపడి వదిలేస్తారు తప్ప తిరిగి సహాయం చేయరనమాట. మన నీతి అలా ఉండకూడదు, మనం సహాయం చేసేవారుగా ఉండాలి. అలానే నరహత్య చేయవద్దని మీరు విన్నారు కదా, నీ సహోదరుని మీద కోపపడద్దు, అతన్ని వ్యర్థుడా అనద్దు అని అంటాడు. అలానే కింద చదువుకుంటూ వచ్చామనుకోండి, వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట మీకు తెలుసు. కానీ యేసుక్రీస్తు మార్గంలో ఎలా ఉంటుందంటే, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచి ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడు అవుతాడు. కాబట్టి ఒక స్త్రీని మోహపు చూపుతో కూడా చూడకూడదు. ఆయన మార్గం ఎంత కఠినంగా ఉందో మనం అర్థం చేసుకోవాలి. ఒక స్త్రీని కనీసం మోహపు మోహపు చూపుతో కూడా చూడకూడదట. అలానే మనం చదువుకుంటూ వచ్చామనుకోండి, కంటికి కన్ను పంటికి పన్ను అంటే ఎవరైనా మనల్ని కంటి మీద కొట్టారనుకోండి, తిరిగి మనం వాళ్ళకి కంటి మీద కొడతాం. ఎవరైనా మనం పళ్ళు ఇరగొట్టారనుకోండి, తిరిగి మనం వాళ్ళ పళ్ళు ఇరగొడతాం. కానీ అది కాదంట. యేసుక్రీస్తు మార్గంలో ఎలా ఉంటుందంటే, నిన్ను కుడి చెంప మీద కొట్టువానికి నీ ఎడమ చెంప కూడా తిప్పుమా అని అంటాడు. కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప కూడా త్రిప్పమంటున్నాడు. ఎంత కఠినంగా ఉంది చూడండి ఈ మాటలు. అలానే సాధారణంగా నీ పొరుగువాన్ని ప్రేమించాలి, నీ శత్రువుని ద్వేషి ద్వేషించాలన్నది ఈ లోక నీతి. కానీ దేవుడు ఏమంటాడంటే, నీ శత్రువుని సైతం ప్రేమించాలన్నది ఆయన మార్గంలో ఉంది. ఆయన మార్గాన్ని మీరు పాటించాలంటే శత్రువుని సైతం ప్రేమించాలని అంటాడు. అలా చాలా కష్టమైన మార్గం అనమాట. అలా కిందకి చదువుకుంటూ వస్తే, ఎందుకంటే దేవుడు చెడ్డవారి మీదను మంచివారి మీదను తన వర్షాన్ని కురిపిస్తున్నాడు కాబట్టి దేవుడిలాగా మనం ఉండాలి. అప్పుడే ఆ మార్గంలో నడుచుకుంటే మనం అలా ఉండగలుగుతాం. సాధారణంగా ఎవరైనా మంచి పని చేసేటప్పుడు ఏం చేస్తారంటే పబ్లిసిటీ ఎక్కువ చేస్తూ ఉంటారు. రెండు వేల రూపాయలు ఎవరికైనా సహాయం చేశారనుకోండి, ఐదు వేలు పెట్టి దాన్ని న్యూస్ పేపర్లో వేస్తారు. కానీ అలా కాదనమాట. నీ కుడి చేయి చేయునది నీ ఎడమ చేతికి కూడా తెలియకుండా చేయమంటున్నాడు. దేవుని మార్గంలో ఎంతగా కఠినంగా ఉందో చూడండి. కనీసం కుడి చేతితో డబ్బులు ఇస్తే ఆ విషయం ఎడమ చేతికి కూడా తెలియకూడదు, పక్కనోడికి కూడా ఆ విషయం తెలియకుండా మనం చూసుకోవాలన్నమాట. అంత జాగ్రత్తగా మనం చేయాలన్నమాట. ఇంకా కఠినమైన మాటల్లో ఇంకొక అద్భుతమైన మాట చూస్తే, భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు అని అంటున్నాడు.
ఈ ఇరుకు ద్వారం మనం ప్ర ప్రవేశించాలి. మనం దేవుడు పరిపూర్ణుడై ఉంటాడు కాబట్టి మనం అందరం కూడా పరిపూర్ణులుగా ఉండాలి. ఇది దేవుడు పెట్టిన మార్గం. ఈ మార్గంలో మనం అందరం ఉండాలని దేవుడు కోరుకున్నాడు. నక్షత్రాలు కనుక వాటి నిర్దిష్ట క్రమాన్ని తప్పిపోయి బయటకు వస్తే అవి పేలిపోతున్నాయి, అంటే చనిపోతున్నాయి, బ్లాస్ట్ అయిపోతున్నాయి. మనిషి కూడా దేవుడు మనిషికి పెట్టిన ఆ క్రమాన్ని, ఆ మార్గాన్ని కనుక తప్పి బయటకు వస్తే నాశనానికి వెళ్ళిపోతాడు అనమాట. ఆ మార్గంలో ఉంటే అది జీవం దేవుడి దగ్గర తీసుకెళ్తుంది. ఆ మార్గాన్ని తప్పి బయటకు వస్తే అది నాశనానికి తీసుకెళ్తుంది, అంటే నరకానికి వెళ్ళిపోతాడు అనమాట. ఇది విషయం. ఈ నక్షత్రాల నుంచి మనం ఏం నేర్చుకున్నామంటే మొదటి విషయం. ఇంకో విషయం ఏంటంటే నక్షత్రాలకు దేవుడు పేర్లు కూడా పెట్టాడని ఉంటుంది బైబిల్లో. ఆ మాట కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. నక్షత్రాలకు దేవుడు పేర్లు పెట్టాడని మనం చదువుకుంటాం. నక్షత్రాలకే దేవుడు పేర్లు పెడుతున్నాడంటే, దేవుడు నక్షత్రాల గురించి అంత ఆలోచిస్తున్నాడంటే, మనిషివైన నీ కోసం నా కోసం ఎంత ఆలోచిస్తున్నాడో మీరు గమనించాలి. మన తల వెంట్రుకలన్నీ లెక్కబెట్టు పడి ఉన్నవే అని మనం చదువుకుంటాం. ఈ వీడియో నుంచి మనం ఏం నేర్చుకున్నామంటే మొదటి విషయం, దేవుడు నక్షత్రాలకు కూడా పేర్లు పెట్టాడంటే మన కోసం కూడా దేవుడు చాలా ఆలోచిస్తున్నాడని మనం గమనించాలి. రెండో విషయం ఏంటంటే, కోటాను కోట్ల నక్షత్రాలను చేసిన దేవుడు, ఈ సృష్టిని అంతటిని చేసిన దేవుడు భూమి మీదకి వచ్చి ఈ మార్గంలో నడవండి అని చెప్పుకోవాల్సిన అవసరం వచ్చిందంటే దాని దాని అర్థం మనం చాలా దేవునికి విలువైన వాళ్ళమని, దేవుడు మనల్ని ఎక్కువ ప్రేమించాడని మనకు అర్థమవుతుంది. ఇంకో విషయం ఏంటంటే, నక్షత్రాలు కనుక వాటి నిర్దిష్ట క్రమాన్ని తప్పిపోతే దేవుడు వాటిని శిక్షిస్తున్నట్లే మనిషి కూడా మన నిర్దిష్ట క్రమాన్ని తప్పిపోతే మనిషిని కూడా దేవుడు శిక్షిస్తాడన్నమాట. నక్షత్రాలు ఎలాగైతే నాశనం అయిపోతాయో మనిషి కూడా అలాగే నాశనం అయిపోతాడు. ఇంకా ఇంకా చాలా విషయాలు ఈ వీడియో ద్వారా మాట్లాడుకోవాలని అనుకున్నాం, కానీ సమయం అయిపోయింది కాబట్టి ఈ వీడియోని ఇంతటితో ముగించాల్సి వచ్చింది. Thanks for watching. Thank you.